హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. మీ ముందుకి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో కేవలం మనకి 100 మీటర్స్ దూరం వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ఇంటి ముందు వచ్చేసి 33 ఫీట్ల రోడ్డు, మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 138 గజాలలో కట్టిన G+1 independent house రెండు పక్క పక్కనే సేల్కి రావడం అయితే జరిగింది. మనకి కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయి. డైమెన్షన్స్ కూడా 23 into 54 dimensions తోటి మనకి హౌస్ కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో 2 BHK and first floor లో కూడా 2 BHK తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలన్నా, మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేవి అన్ని షేర్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇంత మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు నేను తీసుకొస్తూ నేను మీ నుంచి కోరుకునేది ఒకటే, ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టిన ప్రాపర్టీస్ వెంటనే మీ దగ్గరికి అయితే చేరడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ పూర్తిగా చూసేద్దాము. ఇక హౌస్ చూసే ముందు చూస్తున్నారుగా అండి, మనకి హౌస్ ఎంట్రన్స్ మనకి ఎలివేషన్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఈ 2 హౌసెస్ ఈస్ట్ ఫేసింగ్ లో మనకి 33 ఫీట్ వైడ్ రోడ్ తోటి మనకి డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారనమాట. మనకి మనం చూస్తున్నారుగా పెయింటింగ్స్ కూడా చాలా మంచిగా ప్రీమియం లుక్ పెయింటింగ్స్ తోటి మనకైతే డిజైన్ చేశారు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇప్పుడు మనము కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈ కార్ పార్కింగ్ లోకి వెళ్లే ముందు మనకి ఈశాన్య మూలలో మనకి అబౌవ్ 500 ఫీట్స్ వేసినటువంటి బోర్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఎటువంటి ఇష్యూస్ లేవు. మనకి వాటర్ కూడా చాలా దగ్గరలోనే పడ్డాయి. ఫ్యూచర్ పర్పస్ కోసం మనకి బిల్డర్ ఇంకొంచెం డెప్త్ కి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే మనకి ఇది చూసుకున్నట్లయితే water sump above 5000 litres capacity కలిగినటువంటి బిగ్ సంప్ అయితే మనకి డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక కార్ స్పేషియస్ చూసారు కదండి, కార్ పార్కింగ్ ఎంత మనకి ఈజీగా 2 కార్లు 2-3 బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ లో కూడా ఇక్కడ వచ్చేసరికి మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారుగా బ్యూటిఫుల్ గా ఒక ఫ్లవర్ అనేది డిజైన్ చేసి మంచిగా ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి fall ceiling with LED lights with beautiful colours తోటి ఎంతో అందంగా డిజైన్ చేశారనమాట మనకి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కి మనకి నార్త్ ఫేసింగ్ లో ఎంట్రన్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కాండి, ఈ మెయిన్ డోర్లు వచ్చేసి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశారు. డోర్ సైజ్ కూడా మంచిగానే ఉంది. ఇక మనం లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం టైల్స్ తోటి అయితే మనకి ఫిక్స్ చేశారు. అలాగే మనకి పైన చూసుకున్నట్లయితే ఎలివేషన్ అది మనకి ఫాల్ సీలింగ్ మొత్తం విత్ LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ టీవీ యూనిట్ చుట్టూ మనకి షెల్ఫ్లు అయితే డివైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ పాట్స్ పెట్టుకున్నా లేదా ఊఫర్స్ పెట్టుకున్నా మన కబోర్డ్స్ లాగా కూడా డిజైన్ చేయొచ్చు గ్లాస్ ఫిట్టింగ్ తోటి. ఇక ఇక్కడ లోపలికి అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే కిచెన్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాండి, మనకి ఒక చిన్న పూజ రూమ్ అనేది ఇక్కడ సెటప్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. విత్ మనకి చూడండి టైల్స్ కూడా మనకి ఫిక్స్ చేశారు. అలాగే షెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి కిచెన్ కౌంటర్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి. ఇక్కడ వచ్చేసరికి మనం ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఈజీగా 6 టేబుల్స్ చైర్ తోటి మనం డైనింగ్ టేబుల్ అనేది అయితే పెట్టుకోవచ్చు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బెడ్రూమ్స్ కి వెళ్ళేటువంటి లెఫ్ట్ లో వచ్చేసి మనకి కామన్ గా ఇండియన్ కమోడ్ తోటి ఒక చిన్న కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే స్ట్రైట్ గా లోపలికి వస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ ఒక కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకునేటువంటి ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా పడుతుంది మనకి. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంది. ఒక సైడ్ వాల్ కి కూడా మంచి కలర్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ పైన చూసుకున్నట్లయితే LED lights తోటి ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బీరువా పెట్టుకోవడానికి మనకు ఒక ప్రొవిజన్ అయితే ఇచ్చారు. యాజ్ యూజువల్ గా మనకి షెల్ఫ్లు కూడా డిజైన్ చేశారనమాట. విత్ కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారుగా బాత్రూమ్ చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా మనకి ఇగోండి చాలా మంచి సైజ్ లో మనకి యాంటీస్కిడ్ టైల్స్ తోటి మొత్తం టైల్స్ ఫిక్స్ చేసి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. ఈ బెడ్రూమ్స్ కి డివైడ్ చేసినటువంటి పీవీసీ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లు అయితేనే మెయింటైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నారు గైస్, ఇది మనకి చాలా మంచి స్పేషియస్ గా ఉంది. ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి కొన్ని fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనకి డోర్స్ మొత్తం మంచిగా చౌకాటెల్ తోటి మంచిగా గ్రిల్ ఫిట్టింగ్ చేసి మనకి విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక గ్రౌండ్ ఫ్లోర్ లో నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 2 BHK చూసారు కండి. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో కట్టినటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు గాయస్, ఇది మనకి పైనకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. ఈ స్టెప్స్ మొత్తం వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే చేశారు. ఇది వచ్చేసరికి స్టీల్ వచ్చేసి మనకు మొత్తం జయరాజ్ స్టీల్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక చిన్న వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మనం పైకి వెళ్ళేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, ఈ హౌస్ కి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి ఈస్ట్ ఫేస్ లో కట్టినటువంటి 2 BHK ముందు అయితే వచ్చేసాము. ఇక పైన చూసుకున్నట్లయితే fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం హౌస్ లో గనక ఎంటర్ అయిపోయినట్లయితే, ఇక్కడ మనం హాల్ లో గనక ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాబట్టి మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఎల్ షేప్ లో పెద్ద హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు అని చెప్పుకోవచ్చు. ఇక యాజ్ పర్ వాస్తు ప్రకారం మనకి ఈ ఈస్ట్ ఫేస్ డోర్ తో పాటు మనకి నార్త్ లో కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఈశాన్యం మూలలో మనకి ఒక పూజ రూమ్ అనేది అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మొత్తం టీవీ యూనిట్ అండి. చూస్తున్నారుగా, మనకి 90 ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. ఇదిగోండి మనకి చుట్టూ మనకి షెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు, ఫ్లవర్ ప్లాట్స్ అలాంటివి పెట్టుకోవడానికి. అలాగే కింద వచ్చేసరికి మనం ఊఫర్ లో అయినా ఏమైనా సౌండ్ బాక్సులు పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తము ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ తోటి అయితే మార్బుల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది డైనింగ్ సెక్షన్ అండి. ఈ డైనింగ్ సెక్షన్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి వాల్ పెయింటింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఇక fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ కిచెన్ చూసుకున్నట్లయితే మనకి ఇగోండి చాలా స్పేషియస్ గా చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి నలుగురు నుంచి ఐదుగురు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అనమాట, అంత స్పేషియస్ గా ఉంది. మనకి ఇగోండి ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ విత్ సెల్ఫ్లు విత్ చూడండి మనకు కనిపించేటువంటి ఆ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఈ బెడ్రూమ్స్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి బెడ్రూమ్స్ లోకి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ లో మనకి ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్ గానే క్వీన్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇగోండి fall ceiling with LED lights తోటి మనకి ఇగోండి షెల్ఫ్ల తోటి మనకి ఒక వాల్ కి కలర్ పెయింటింగ్ కూడా మంచిగా డిజైన్ చేయడం అయితే జరిగింది. మంచిగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే హౌస్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది అనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మెయిన్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి అక్కడ అది వచ్చేసరికి మొత్తం ఒక కింగ్ సైజ్ బెడ్ పెట్టుకొని చాలా అంటే చాలా స్పేషియస్ గా మనకి ఫాల్ సీలింగ్ తోటి ఒక వాల్ కి మంచిగా కలర్ డిజైన్ చేసి విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. మనకి మొత్తం ఒక బీరువా ప్రొవిజన్ విత్ షెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇక చూసారుగా అండి, ఈ హౌస్ కి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్ లో నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK, అలాగే ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK చాలా మంచి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇలా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 హౌసెస్ అయితే ఈస్ట్ ఫేసింగ్ లో 136 గజాలలో మనకి 33 ఫీట్ వైడ్ రోడ్డుకి అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి చెంగిచర్లలో అవైలబుల్ లో ఉందండి. మనకి మన చెంగిచర్ల ఎక్స్ రోడ్ నుంచి మనకి ఏదైతే వరంగల్ హైవే ఉందో ఆ హైవే ఎక్స్ రోడ్ దగ్గర నుండి మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి ఈ 100 ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే 100 ఫీట్స్ 100 మీటర్స్ దూరంలోనే మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ నుంచి మనకి ECIL cross road వచ్చేసరికి కేవలం 8.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. హబ్సిగూడ వచ్చేసరికి కేవలం 11 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం 10 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి ORR exit number 9 లోపల ఇన్నర్ ORR లో హౌస్ అయితే అవైలబుల్ ఉంది. ORR exit number 9 కి వచ్చేసరికి కేవలం ఒక 8.5 to 9 kilometres దూరంలో అయితే రీచ్ అయిపోవచ్చు. చూసారుగా అండి, అన్ని విధాలుగా అన్ని ఏరియాలకి మంచిగా కనెక్ట్ అయినటువంటి ఏరియాలో మంచి రెసిడెన్షియల్, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఒక పీస్ఫుల్ కాలనీలో మనకి హౌస్ అయితే సేల్ కి రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క ధర విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మనకి 1,20,00,000 అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేసి నచ్చితే మీరు కూర్చొని మాట్లాడుకుంటే తప్పకుండా హౌస్ ప్రైస్ విషయంలో అయితే డెఫినెట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే దీనికి up to 90% bank loan facility కూడా ఉందన్నమాట, మీ ఎలిజిబిలిటీని బట్టి. ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇదే విధంగా మీది హౌస్ అయినా ప్లాట్ అయినా ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మంచిగా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.